హాయ్ అండి. టుడే గుండె నిండా గుడిగంటలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? ఏంటి నేను అలా చెప్తుంటే వదిన గారు కనీసం ఏమీ పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. ఏం చేద్దాంలే వదిన, వదిలే. ఫోన్ వచ్చిందా ఆంటీ, ఇప్పుడే వస్తాను. ఏమండి మీరేనా పార్వతమ్మ గారు వాళ్ళ అమ్మాయి కల్పన? అవును నేనే. ఎవరు మీరు మాట్లాడేది? మీ అమ్మగారికి బాగాలేదండి, నీరసం వచ్చింది, తీసుకొచ్చి హాస్పిటల్ జాయిన్. వస్తున్నానండి, నేను వస్తున్నాను. ఆంటీ ఏరి? ఆంటీ మీ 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 అత్తయ్య బయటికి వెళ్ళిందమ్మా. అది కాదు కామాక్షి పిన్ని, నేను క్లయింట్ ఎవరో వచ్చారు, నేను వెళ్ళాలి. క్లయింట్ అమ్మాయి నాకు పార్లర్కి వెళ్ళే ఓపిక లేదు, నాకు ఫేషియల్ చేసేస్తావా? అది కాదు ఆంటీ, నేను చాలా ముఖ్యమైన క్లయింట్. ముఖ్యమైన క్లయింటా? సరే ఆంటీ వెళ్ళొస్తాను. కామాక్షి, రోహిణి వేది ఎక్కడుంది? అదే క్లయింట్ ఎవరో ఉన్నారంట, పార్లర్కి వెళ్ళిపోయింది రోహిణి. నాకు ఫేషియల్ చేయమన్నా కూడా చేయలేదు నీ కోడలు. ఏరి పిల్లలేరి డ్యాన్స్? తై తై ఏంటి ఆ డ్యాన్స్ ఏంటి, ఏం చేస్తున్నారు? కామాక్షి ఇవేనా నేర్పించావు నువ్వు? నువ్వు నేర్పించిందే కదా వదిన. అదేంటి ఇంకో ఇద్దరు ఉండాలి కదా, ఏమయ్యారు? బాబు ఆ అబ్బాయి పేరేదో ఉందే, ఏంటి అలా చెమటలు పెట్టుకుంటూ వస్తున్నారు? ఆయన ప్రాక్టీస్ చేసి, ప్రాక్టీసా? ఏం ప్రాక్టీస్ చేశారు మీరు? సరే మీ ఇద్దరూ కూడా డ్యాన్స్ చేయండి, చెప్తున్నాను కదా, తై తై తిత్తి తై అని ప్రభావతి వాళ్ళకి డ్యాన్స్ నేర్పుద్ది. కానీ వాళ్ళిద్దరూ కూడా లోపలికి వెళ్ళి వచ్చేస్తారు. ఇంకేం చేయాలో తెలియక మీనా కూడా పూలు అమ్ముకుంటుంటే కరెక్ట్ టయానికి దొరికింది అని చెప్పేసి శృతి వాళ్ళమ్మ, ఏంటమ్మా ఏంటండి బాగున్నారా అంటే, నువ్వు ఉన్నంతసేపు ఆ ఇంట్లో కొంపలో ఉన్నంతసేపు మాకు సుఖం ఎక్కడిది ఉంటుంది, నువ్వు శృతిని ఏదో అంటున్నావంట కదా, మీ అత్తగారు ఫోన్ చేసి రమ్మని కామాక్షి వాళ్ళ ఇంటికి రమ్మన్నారు నన్ను, నువ్వు శృతిని చెడగొడుతున్నావు, నా కూతురుకు దూరంగా ఉండు, లేకపోతే నీకు మామూలుగా ఉండదు అని అనేసరికి మీనా, నేనేమీ అలా చెడగొట్టట్లేదండి అని మీకు ఎవరు చెప్పారు? మీ అత్తగారే చెప్పింది, మీ అత్తగారు చెప్పింది కాబట్టి నేను అడుగుతున్నాను. ఏంటమ్మా మాట్లాడుతున్నావు, ఏంటి పూలు అమ్ముకునేదాని అంటున్నావు, ఏమనుకుంటున్నావు? పూల గురించి మాట్లాడుతున్నావు, ఏ సందర్భంలో అయినా పూలు కావాలి, ఆ విషయం మీకు తెలుసా? ఏమనకక్క, ఆవిడ ఎంతైనా మా శృతి వాళ్ళ అమ్మ, మేము ఏమీ అనకపోవడం ఏంటి మీనా, నోటికొచ్చినట్టు వాగుతుంది. ఏంటి అలాగా? శృతికి నువ్వు దూరంగా ఉండు, లేకపోతే నీకు బాగోదు, అర్థమవుతుందా నీకు అని అనేసి శృతి వాళ్ళ అమ్మ వెళ్ళిపోతుంది. అవన్నీ విన్న బాలు వస్తాడు. ఏంటి మీనా ఏం జరుగుతుంది అసలు, ఇక్కడ ఏం జరుగుతుంది? అది కాదు బాలు, కావాలని నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది, చాలా ఎక్కువే మాట్లాడింది, నేనైతేనా ఊరుకోపోదును. మీనా ఇంటికి పద, వాళ్ళ విషయం ఏంటో తెలుస్తాను, డబ్బు డమా సంగతి ఏంటో నేను తెలుస్తాను. అది కాదండి వినండి, నువ్వు ఏవైనా చెప్పు, ఆవిడ గురించి నేను మాట్లాడతాను అని చెప్పేసి ఇంటికి వెళ్ళేసరికి ఇంట్లో ఎవరు ఉండరు. ఆల్రెడీ అప్పటికే శృతి వాళ్ళ ఆయన వస్తారు. వచ్చేసరికి లేచిపోయినోడు వస్తాడు. వచ్చి ఏంటి అప్పుడే వచ్చేసారా అని ప్రభావతి అడుగుతుంది. ఏ మిమ్మల్ని అడిగి రావాలా, లేకపోతే టైం పెట్టారా ఏంటి? అరే ఏమన్నాన్రా అలా మాట్లాడుతుంది ఆ అమ్మాయి, ఏముంది కారాలు మిరియాలు నూరుతుంది, నువ్వు ఎన్ని కారాలు మిరియాలు నూరుతావా అని చూస్తుంది. ఏమనుకుంటున్నారు నా గురించి, ఎప్పుడు రావాలి ఎప్పుడు వెళ్ళాలి నా ఇష్టం, అసలు మీరు చెప్పడం ఏంటి ఆంటీ, నా ఇష్టం అని శృతి అనేసి స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఏమన్నాన్రా అలా మాట్లాడుతుంది అంటూ ప్రభావతి కొడుకును అడుగుతూ ఉంటుంది. ఈ లోపల బాలు మీనా వస్తారు. ఏంటి ఆ డబ్బుడమా ఏది, ఎక్కడుంది ఆ డబ్బుడమా, నేను అడుగుతాను, ఏమనుకుంటున్నారు ఆ డబ్బుడమా అసలు వాళ్ళు, మేము గొడవ పెట్టడానికి వచ్చామా, ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోమంటూ మేము బాలు మీనా చరేసేస్తుంటే వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయి ఏరా ఏం మాట్లాడుతున్నారు ఏంటి, నేనేం చేశాను, మీ అమ్మ నాతో మాట్లాడుతుంది, మీ అమ్మ నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది అనేసి ఒకరికొకరు దెబ్బలాడుకుంటూ ఉంటే ప్రభావతికి చాలా ఆనందంగా ఉంటుంది. ఆనందంగా ఉండి హ్యాపీగా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఈ లోపల సత్యం వస్తాడు. ఏం జరిగిందిరా, అసలు ఏం జరుగుతుంది ఇంట్లో, అసలు నీకైనా తెలుస్తుందా ప్రభావతి ఏం జరుగుతుంది అని అడిగేసరికి ఏం లేదండి. ఏమీ లేదా, ఏమీ లేకుండా ఉండదే, అసలు నువ్వేదో చేసుంటావు కదా అని సత్యం అడిగేసరికి నేను శృతి వాళ్ళ అమ్మకి చెప్పాను, నీ పద్ధతి ఏమీ బాలేదు అని కొడుకు కూడా చెప్తుంది. ఒరే నేను మీ అత్తగారికి ఫోన్ చేశా, అందుకనే చెప్తున్నా, శృతి ప్రవర్తన ఏం బాగాలేదు, మర్యాద ఇవ్వట్లేదు, ఏమీ ఇవ్వట్లేదు, అందుకనే వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి చెప్పా. నేను శృతి అంతలా విరుచుకుపడుతుంది. అయినా ఇంట్లో అంత గొడవ జరుగుతుంటే ఏంటి ప్రభావతి అలా చూస్తున్నావు, ఈసారి మీనా ఈసారి ఏమన్నా అందా డబ్బుడమా, అసలు ఊరుకునేదే లేదు, ఏమనుకుంటున్నారు అని చెప్పేసి మళ్ళీ శృతి వస్తుంది. శృతి వచ్చి నా గురించి ఏమి నువ్వు ఆలోచించక్కర్లేదు మీనా అంటే, నీ గురించి నేనేమీ ఆలోచించను, అయితే నీకేం కావాలో అన్నీ కూడా అత్తయ్య గారే చూస్తారు, నాకే అవసరం చూస్తారు, ఆంటీ మీరు ఎంత మంచోరో అని శృతి అనేసరికి ఇంకా ఏవైనా సరే ఆవిడతో చేయించుకో, నాకేం అవసరం అని మీనా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు వీళ్ళిద్దరూ దెబ్బలాడుకుని నా మీద పడ్డారు అంటే నేను ఇప్పుడు వంట చెయ్యాలా అంటూ ప్రభావతి ఆశ్చర్యంగా చూస్తుంది. అయ్యో ఏదేమైనా వీళ్ళిద్దరూ దెబ్బలాడుకున్నారు, నాకు చాలా హాయిగా ఉంది, సంతోషంగా ఉంది అంటూ ప్రభావతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎలాగైనా ఈ గొడవని పెద్దది చేయాలని చూస్తుంది శృతి వాళ్ళమ్మ. అసలు ఏం జరుగుతుంది, అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుద్దో చూద్దామండి. కానీ అసలు ఏం జరుగుతుంది, అసలు బాలు మీనా కథలు ఎక్కడి దాకా వెళ్తున్నాయి, అసలు రోహిణి విషయం బయటకు వస్తుందా, అసలు రాదా ఏంటి అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే శృతి మీనాకి గొడవలు పెడతారా ఏంటనేది మనం కమింగ్ ఎపిసోడ్ చూద్దాం. Thank you so much. Thank you.